Welcome to Triangle Media. నేను మీరాని. ఉన్నట్టుండి ఇప్పుడు సోషల్ మీడియాలో megastar chiranjeevi అలాగే Icon Star Allu Arjunలకు సంబంధించిన ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. ఇందులో బన్నీకి చిరు స్వీట్ తినిపిస్తుండగా పక్కన chiranjeevi సతీమణి సురేఖ కూడా నిలబడి చూస్తుంది. మెగా అల్లు బంధాన్ని చూపించే ఈ పిక్ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ నేపథ్యంలో మామ అల్లుళ్ళు ఎప్పుడు కలిశారు, pushpa two సక్సెస్ తర్వాత మెగా దంపతులను allu arjun మీట్ అయ్యారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. నిజానికి నెట్టింట చక్కర్లు కొడుతున్న చిరు బన్నీల ఫోటోలు ఇప్పటివి కాదు. పుష్ప the rise సినిమాకి గాను Allu Arjun national film award సాధించినప్పటి ఫోటో అది. బెస్ట్ యాక్టర్ గా జాతీయ పురస్కారాన్ని అందుకున్న తొలి తెలుగు హీరోగా నిలిచినందుకు chiranjeevi తన భార్యతో కలిసి వెళ్లి బన్నీని అభినందించారు. అయితే Pushpa two the rule cinema box office ను షేక్ చేస్తున్న తరుణంలో ఈ ఓల్డ్ ఫోటో ఇంటర్నెట్ లో తెగ వైరల్ గా మారింది. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో allu arjun ఫ్యాన్స్ అలాగే మెగా ఫ్యాన్స్ మధ్య గొడవలు పెరిగాయనే సంగతి తెలిసిందే. ముఖ్యంగా బన్నీ నంద్యాల వెళ్లి వైసీపీ అభ్యర్థి అయిన శిల్పారావుకి మద్దతు ప్రకటించినప్పటి నుండి ఇరు వర్గాల అభిమానుల మధ్య దూరం మరింత పెరిగింది. pushpa two సినిమా గురించి మెగా కాంపౌండ్ నుంచి ఎలాంటి పోస్టులు లేకపోవడంతో మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు ఉన్నాయనే ప్రచారం కూడా ఎక్కువైంది. ఇలాంటి టైంలో బన్నీ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. రీసెంట్ గా జరిగిన Pushpa two movie success meet లో టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున చొరవ తీసుకున్నందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు allu arjun ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కళ్యాణ్ బాబాయ్ అని సంబోధించి ఆయన మీదున్న ప్రేమాభిమానాలను చాటుకున్నారు. దీంతో మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో గొడవలు ఆగిపోయాయనే చెప్పాలి. ఇందులో భాగంగా pushpa two సినిమాకి తమ సపోర్ట్ తెలిపే క్రమంలోనే chiranjeevi Allu Arjunల ఫోటోని మెగా అభిమానులు నెట్టింట వైరల్ చేస్తున్నారని తెలుస్తుంది. ఏదేమైనా చిరు బన్నీల ఫోటో చూసి మెగా ముద్దుల మామయ్యతో అల్లరి అల్లుడు అంటూ కమెంట్లు చేస్తున్నారు. నిజంగానే మామ అల్లులు కలిసే సందర్భం వస్తే మరోసారి సోషల్ మీడియా షేక్ అవడం ఖాయమని భావిస్తున్నారు. ప్రస్తుతం చిరు ఏదో పని మీద సింగపూర్లో ఉన్నట్లు టాక్ వినిపిస్తుంది. మరి తిరిగి వచ్చిన తర్వాత pushpa two సినిమా చూసి బన్నీని అభినందిస్తారేమో చూడాలి. మరోవైపు allu arjun బ్లాక్ బస్టర్ జోష్ లో ఉన్నారు. తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కలిసి సక్సెస్ ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.